తీసిన కదా, తెలుగులో ఒక లెటర్, ఇంగ్లీష్లో ఒక లెటర్, మ్యాథ్స్ నంబర్స్లో ఒక లెటర్ రాస్తే ఒక అమ్మాయి పేరు వస్తుంది. అమ్మాయి పేరు, తెలుగు అమ్మాయి, ఫేమస్ హీరోయిన్ పేరు కూడా అదే. చెప్తారు ఎవరైనా? క్లూ ఇవ్వాలా?
TeluguTeacher.
ఇంగ్లీష్లో చెప్తా ఫస్ట్. వి వస్తుంది ఇక్కడ ఇంగ్లీష్లో. అయితే ఇక్కడ ఏమొస్తుంది తెలుగులో, మ్యాథ్స్లో ఏమొస్తుంది? పేరు వస్తుంది. ఎవరు చెప్తారు? ట్రై చేస్తావా? చూడు, ట్రై చేయి. చెప్తారా?
రావట్లేదు టీచర్.
ఓకే, ఇప్పుడు నేను చెప్తా చూడండి. తెలుగులో సా, ఇంగ్లీష్లో వి. ఇప్పుడైనా చెప్తారా? మ్యాథ్స్ నంబర్లో ఇక్కడ ఏమొస్తుంది? సా వి
త్రా.
నంబర్ గట్టిగా చెప్పండి.
3. Savitri.
Okay, very good. Claps కొట్టండి. ఓకే.